ప్రస్తుతం భారతదేశంలోని అనేక రాష్ట్రాలు నీటి ఎద్దడిని ఎదుర్కొంటున్నాయి. నైరుతిలో కురిసిన వర్షాలు తక్కువగా ఉండడం, వర్షాభావ పరిస్థితుల కారణంగా భూగర్భ జలాలు అడుగంటిపోవడం, పసిఫిక్ మహాసముద్రంలోని సముద్ర ఉపరితలంపై ఉన్న నీరు వేడెక్కి ఎల్నినో పరిస్థితుల కారణంగా ఈ సంవత్సరం భారతదేశంలో కరువు ఉంటుందని ఐక్యరాజ్య సమితి వాతావరణ సంస్థ హెచ్చరించడం మనకు తెలిసిందే. అయితే ఇటీవల కర్ణాటకలోని విపరీతమైన నీటి ఎద్దడి పరిస్థితులతో పాటు Telangana రాష్ట్రంలో కూడా నీటి ఎద్దడి కొనసాగుతుందని, భూగర్భ జలాలు అడుగంటిపోయాయని, రైతులందరూ సమష్టిగా కరువుపై పోరాటం చేయాల్సిన పరిస్థితి వచ్చిందని Telangana CM Revanth Reddy పేర్కొన్న విషయం కూడా తెలిసిందే. ఇదే సమయంలో మరో వార్త ఇప్పుడు అందరినీ ఆలోచించేలా చేస్తుంది. Nagarjuna Sagarలో నీటి నిల్వలు ఆందోళనకరంగా మారాయని తెలుస్తుంది. Nagarjuna Sagarలో పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం 514 అడుగుల మేర నీరు ఉంది. వేసవి ఆరంభంలోనే నీటి నిల్వలు తక్కువగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఎగువ నుంచి ఎలాంటి ఇన్ఫ్లో లేకున్నప్పటికీ వివిధ అవసరాల నిమిత్తం 11,793 క్యూసెక్కుల నీటిని ప్రస్తుతం వినియోగిస్తున్న పరిస్థితి ఉంది. ఇందులో AP తాగునీటి అవసరాల నిమిత్తం కుడి కాలువ ద్వారా 3,031 క్యూసెక్కులు, హైదరాబాదు తాగునీటి అవసరాల నిమిత్తం ఎస్ఎల్బీసీ ద్వారా మరో 900 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. ఇక సాగర్ ప్రధాన విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ద్వారా 7,862 క్యూసెక్కుల నీటికి సమానమైన విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారు. ఎగువన ఉన్న శ్రీశైలంలో కూడా నీటి నిల్వలు అడుగంటుతున్నాయి. శ్రీశైలం పూర్తిస్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 812 క్యూసెక్కుల నీరు నిల్వ ఉంది. ఎండాకాలం ఆరంభంలోనే పరిస్థితి ఇలా ఉంటే ముందు ముందు Nagarjuna Sagar, శ్రీశైలంలో నీటి మట్టం గణనీయంగా తగ్గుతుందని, ఫలితంగా AP, Telangana రాష్ట్రాలు నీళ్ల కోసం తన్లాడాల్సిన పరిస్థితులు వస్తాయని ఆందోళన వ్యక్తమవుతుంది.